Rajamouli junior NTR మధ్య ఉన్న సంబంధం గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో సందర్భాల్లో తనకు ఇష్టమైన నటుడు తారక్ అనే విషయాన్ని రాజమౌళి పలుసార్లు మీడియా వేదికగా మాట్లాడి చెప్పడం జరిగింది. ఇక జూనియర్ ఎన్టీఆర్ హీరోగా నటించిన దేవరా సినిమా తాజాగా రిలీజ్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక జూనియర్ ఎన్టీఆర్ సినిమాను రాజమౌళి విడుదల రోజు చూస్తాడు అన్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క సినిమా ఆయన డైరెక్ట్ చేసింది కాకపోయినా మొదటి ఆట చూడాల్సిందే. ఇక ఈ యొక్క క్రమంలోనే మాస్ చిత్రాల దర్శకుడు కొరటాల శివ దర్శకత్వంలో రిలీజ్ అయిన దేవరా సినిమాను రాజమౌళి తాజాగా చూడడం జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక దాంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ వాటిని షేర్ చేస్తూ మర్చిపోతూ ఉన్నారు. ఇక తాజాగా రిలీజ్ అయిన దేవరా సినిమా హిట్ టాక్ సొంతం చేసుకొని దూసుకెళ్ళిపోతూ ఉంది. ఇక ఈ యొక్క క్రమంలోనే రాజమౌళి సినిమాకు వెళ్ళడం చాలా ఆసక్తికరంగా మారింది. ఇక జక్కన్న సినిమా గురించి ఏం మాట్లాడతాడా అని ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. అయితే హైదరాబాద్ కూకట్పల్లిలో భ్రమరాంబ థియేటర్లో రాజమౌళి తాజాగా దేవరా సినిమాను చూసి బయటకు రావడం జరిగింది. సినిమా చూసిన రాజమౌళి మీడియాతో ఇంటరాక్ట్ అవుతూ సినిమా సూపర్గా ఉందని కొరటాల శివ ఇరగదీశాడని టాక్ చెప్పాడు. ఇక తన అభిమాని హీరో గురించి చెప్పడానికి నోట మాట రావడం లేదని, ప్రతి నాయకుడి పాత్రలో సైఫ్ అలీఖాన్ చాలా బాగా చేశారని, ప్రతి నాయకుడు పాత్రలో సైఫ్ అలీఖాన్ చాలా బాగా చేశాడని రివ్యూ ఇచ్చేశాడు. దాంతో దేవరా సినిమాకు కావలసిన మార్కెట్ క్రియేట్ అయింది. మరోవైపు సినిమా చూసిన అభిమానులు కూడా కేరింతలు కొడుతూ థియేటర్ వద్ద టపాసులు కాలుస్తూ ఉన్నారు. ఇక పాలాభిషేకాలు అయితే వారం రోజుల ముందు నుండే మొదలయ్యాయి. ఇక మీలో ఎవరైనా దేవరా సినిమాను చూసినట్లు వస్తే ఇదే నా బంపర్ ఆఫర్ అంటూ రాజమౌళి కామెంట్ కూడా చేయడం జరిగిందట. మొత్తానికి దర్శకదేవుడు రాజమౌళి దేవరా మూవీని వీక్షించిన విజువల్స్ అయితే నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్ అవుతూ ఉంది.